ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కార్తీక పురాణము ఇరవై ఏడవ అధ్యాయము. దూర్వాసుని బాధ, శ్రీహరి బోధ. దైవస్తుతి. వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ గణేశాయ నమః. శరదిందు వికాసమందహాసాం స్ఫురదిందీవర లోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాస్యే. శ్రీ సరస్వత్యై నమః. ధ్యానమూలం గురోర్మూర్తి పూజామూలం గురోః పదః మంత్రమూలం గురోర్వాక్యం మోక్షమూలం గురోః కృపః. శ్రీ గురుభ్యో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నమో నారాయణాయ. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శ్రీ మహాలక్ష్మీమాత్రే నమః. తానెంత గొప్పవాడైనా, ఎంత మహిమాన్వితుడైనా భక్తుల్ని అమాయకుల్ని పనికట్టుకొని వేధిస్తే ఫలితం అనుభవించక తప్పదని దూర్వాసుని ఉదంతం మనకు హెచ్చరిస్తూ ఉంటుందని అత్రి మహాముని అగస్త్యునకు చెప్పాడు.
జనకేంద్ర, చూశావు గదా దూర్వాసునికి ఎలాంటి సంక్లిష్ట పరిస్థితి ఎదురైందో అని వశిష్ఠుడు అనగానే, గురుకుల తిలక, దూర్వాసునితో ఇంకా శ్రీహరి ఏం చెప్పాడు? వెంటాడుతున్న సుదర్శనం బారి నుంచి దూర్వాసుడు ఏ విధంగా రక్షణ పొందాడు? చివరకు అంబరీషుణ్ణి ఆశ్రయించాడా? ఈ ప్రశ్నలన్నీ నన్ను తొలిచేస్తున్నాయి. కాబట్టి ఏమైందో చెప్పి నన్ను సందేహముక్తుణ్ణి చెయ్యండి అని జనకుడు వశిష్ఠుణ్ణి అభ్యర్థించాడు. అందుకు వశిష్ఠుడు, రాజేంద్ర, ఆనాడు అత్రిమహాముని చెప్పిందే ఈనాడు నీకు చెబుతాను విను అంటూ చెప్పటం మొదలుపెట్టాడు. అంతటితో ఆగకుండా శ్రీమన్నారాయణుడు దూర్వాసునితో, దూర్వాస, నీవు అంబరీషుణ్ణి శపించిన విధంగా ఆ పది జన్మలు నేను ఆనందంగా అనుభవిస్తాను. నాకు అవతారాలు ధరించటం కొత్తేమీ కాదు, కష్టమూ కాదు. నీవు మహాతపస్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వాలి. అందుకే ఆ శాపాలను నేను ఆనందంగా స్వీకరించి అనుభవిస్తానని అంబరీషుని హృదయంలో ఉండి అతనితో పలికించింది నేనే. కాబట్టి నీ వెనుకే వస్తున్నా శ్రీ సుదర్శనం నిన్ను తరమటం లేదు, నా భక్తుణ్ణి రక్షిస్తోంది. నా భక్తుల్ని హింసిస్తే అలాంటి వారిని నా ఆయుధాలు కూడా విడిచిపెట్టకుండా వెంటాడి పల్లారుస్తాయి. అందుకే అది నిన్ను వెంటాడుతోంది. ఈ చక్రాన్ని ఆపటం నా వల్ల కూడా కాదు. ఎవరినైతే రక్షించేందుకు నిన్ను వెంటాడుతుందో ఆ పరమ భాగవతోత్తముని వద్దకే నీవు వెళ్ళి శరణు కోరు. అంబరీషుడు సాధువు కాబట్టి తప్పక నిన్ను మన్నిస్తాడు. అప్పుడు సుదర్శనం కనికరించి నిన్ను విడిచిపెడుతుంది. అందులోనూ నీవు అంబరీషుని ఇంటిలో భోజనం చేయకుండా వచ్చినందుకు పాపం అతడు కూడా భుజించకుండా వ్యధాభరిత హృదయంతో బ్రాహ్మణ పండిత మధ్యంలో ప్రాయోపవేశం చేసేందుకు సిద్ధపడుతున్నాడు. ఆ కారణం వల్లనే నా చక్రం నిన్ను మరింత వెంటాడుతోంది. ప్రజలను రక్షించడమే రాజధర్మం కానీ ప్రజాపీడనం కాదు. ఒక పండితుడు దుర్మార్గుడైతే అతన్ని విజ్ఞానవంతుడైన మరో పండితుడే శిక్షించాలి. ఒక విప్రుడు పాపాత్ముడైతే మరో విప్రుడే దండించాలి.
ధనుర్బాణాలు ధరించి మూర్ఖ ప్రవర్తనతో మీదికి యుద్ధానికి వస్తున్న బ్రాహ్మణ్ణి తప్ప వేరెవ్వరినీ శిక్షించకూడదు. బ్రాహ్మణ యువకుణ్ణి దండించడం కంటే మహాపాతకం ఇంకోటి లేదు. విప్రుణ్ణి హింసించేవాడు, హింసింపజేసేవాడు ఇద్దరూ శిక్షార్హులే అని న్యాయశాస్త్రాలు పేర్కొంటున్నాయి. బ్రాహ్మణుని సిగపట్టి లాగినవాడు, కాలితో తన్నినవాడు, విప్రద్రవ్యాన్ని అపహరించినవాడు, బ్రాహ్మణుణ్ణి గ్రామం నుండి తరిమేసినవాడు, వీరంతా కూడా బ్రహ్మహత్యాపాతకులే అవుతారు. దూర్వాస, తపస్శాలి విప్రోత్తముడైన దూర్వాస మహర్షి నా మూలంగా ప్రాణ సంకటాన్ని పొందుతున్నాడని అంబరీషుడు పాపమక్కడ విలవిల్లాడిపోతున్నాడు. అదీ కాక ఒకవేళ నన్ను కాపాడాలని ఆ తాపసేంద్రుణ్ణి వధిస్తే ఆ హత్యాపాతకం కూడా నన్ను చుట్టుకుంటుందని అంతులేని ఆవేదన అనుభవిస్తున్నాడు. కాబట్టి ఈ క్షణమే నీవు అంబరీషుని వద్దకు వెళ్ళు, మీ ఇద్దరికీ శుభం కలుగుతుంది అని విష్ణువు దూర్వాసునకు చెప్పి అంబరీషుని వద్దకు దూర్వాసుణ్ణి పంపించాడు. ఇది స్కాంధ పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి సప్తవింశోధ్యాయం సమాప్త. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.